Praise the Lord. Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? బాగున్నారని సంతోషిస్తూ ఉన్నాను. మీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? వాక్యం చదువుతూ ఉన్నారా? ఖచ్చితంగా వాక్యం చదివి దేవుని యొక్క మార్గంలో నడవలసిందిగా మిమ్మల్ని మనవి చేస్తా ఉన్నాను. ప్రపంచ పరిస్థితులన్నీ మనము జ్ఞాపకం చేసుకుంటూ వాటి గురించి గమనిస్తూ ఉండాలి. చాలామంది లోకస్తులు ఏం చేస్తారంటే వాటిని చదువుతారు, ఈ చెవితో వింటారు, వెళ్ళిపోతారు. కానీ ఆత్మీయ నేత్రాలతో ఏది ఏం జరుగుతుందో జ్ఞాపకం చేసుకొని వాటిని గమనించినప్పుడు మనము క్షేమం పొందడానికి, మనం ఆత్మీయంగా బలపడడానికి, ఎక్కడైనా పడిపోతే లేపడానికి దేవుడు ఒక మార్గాన్ని సిద్ధపరుస్తాడు. చైనా గురించి మనందరికీ తెలుసు. చైనా ఇప్పుడున్న సిచ్యువేషన్లో అమెరికాను బీట్ చేసి త్వరలో ఒక ఉన్నతమైన అగ్రరాజ్యంగా రాబోతున్న ప్రాంతం. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా మీరు. అమెరికాను బీట్ చేసి చైనా ఒక ఉన్నతమైన అగ్రరాజ్యంగా మారబోతుంది తొందరలో. అది ఎలా మారుతుంది ఏంటి అనే సంఘటన కూడా తర్వాత నేను మీకు వివరిస్తాను. అయితే చైనాలో క్రైస్తవులకు చాలా ప్రమాదకరమైన పరిస్థితులు. అక్కడ బహిరంగంగా దేవుణ్ణి ఆరాధించడానికి కొంచెం కఠినంగా ఉంటుంది. ఆ తర్వాత రహస్య స్థలాల్లో దేవుణ్ణి ఆరాధించవలసిన పరిస్థితులు ఉన్నాయి. అక్కడున్న ప్రభుత్వాలు జిన్పింగ్ కూడా యేసుక్రీస్తుని ఆరాధిస్తే కొంచెము ఇబ్బందికరమైన పరిస్థితులు చేస్తానని కూడా చెప్పాడు. అలా చెబుతూ చెబుతూ వెళ్ళిపోతున్నాడు. కానీ అతనిలో మార్పు రావట్లా, మార్పు కలగడం లేదు. తన అధికారాన్ని బట్టి డబ్బును చూసి, తన యొక్క పదవులను చూసి, ఒక ఉన్నతమైన ప్రణాళికలను చూసి వెళ్ళిపోతున్నాడు. అయితే ఎప్పుడు దేశము దేవుని వదిలిపెట్టి దేవుని బిడ్డలను బాధిస్తుంటుందో అప్పుడు దేశానికి ఏం కలుగుతుందంటే హాని కలుగుతుంది. ఇప్పుడు ఇదే హాని చైనా దేశానికి కూడా ముంచుకొచ్చి వస్తుంది. ఆ దినాల్లో చైనాకు కరోనా వచ్చి విస్తారమైన ఆస్తి నష్టమును, ప్రాణ నష్టమును చవిచూడడం జరుగుతూ వచ్చింది. ప్రతి ఒక్కరి ఇంట్లో జిన్పింగ్ బొమ్మ ఉండాలా, సిలువను తీసేవాడు, బైబిల్ తీసేసేవాడు, అంత ఘోరమైన స్థితి. అయితే కొంత మార్పు వచ్చింది. ఎప్పుడు కరోనా వచ్చిందో అప్పుడు తన జీవితంలో మార్పు కలిగింది. కొంచెము లూజ్ వదిలి సరే ఆరాధన చేసుకోవడానికి కొంచెము ప్రణాళిక వదిలిపెట్టాడు. మరలా కొన్ని పరిస్థితుల్లో కొంత ఫరో లాంటి కఠిన హృదయం కలిగి మరలా ఇశ్రాయేల్ ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు ఫరో, అదే రకంగా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో మరలా స్పీడ్ బ్రేకర్ లాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. ఇప్పుడు కూడా చైనాలో దాదాపుగా నాలుగు లక్షల మంది ప్రజలు కష్టమైన ఇబ్బందికరమైన పరిస్థితులు, వేదనకరమైన సిచ్యువేషన్లు, ప్రభుత్వాలు కూడా చాలా ఆస్తి నష్టమును చూడడం జరుగుతూ వచ్చింది. ఒక పెద్ద బ్రిడ్జి కట్టారు. ఆ బ్రిడ్జిని చాలా పద్ధతి కొన్ని కోట్లు పెట్టి ఖర్చు పెట్టారు. బాగుంది, మా శక్తి ద్వారా మా టాలెంట్ ద్వారా మేము కనిపెట్టాము, మేము కట్టాము అనుకున్నారు. కానీ మంగళవారం పూట ఒక ఘోరమైన వరదలు వచ్చాయి చైనాలో. ఈ వారం మంగళవారం వరదలు వచ్చాయి. ఆ వరదలకి కొండ చర్యలు మొత్తము విరిగి పడిపోయినాయి. ఆ విరిగి పడిపోయిన పరిస్థితుల్లో వారి కట్టిన బ్రిడ్జి మంచిగా సిమెంట్ వేసి ఇటుక సారీ సిమెంట్ వేసి ఇనుమేసి చాలా పకడ్బందీగా ఇసుకేసి చాలా కట్టారు, పిల్లర్స్ వేసి. ఇది దృఢంగా స్థిరంగా ఉంటుంది అనుకున్నారు. కానీ అది స్పాట్లో అది ఇరిగిపోయింది. వరద వలన ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు, గ్రామాలు, పట్టణాలు, కార్లు మొత్తం నష్టమైపోయినాయి. అంత మాత్రమే కాదు, షాపింగ్ మాల్స్ కట్టుకున్నారు తెలుసా. షాపింగ్ మాల్స్ కట్టుకుంటే షాపింగ్ మాల్లో కూడా వరద నీరు వచ్చేసింది. ఆ షాపింగ్ మాల్ చాలా దృఢంగా కట్టిన వారు అది కూడా కృంగిపోయింది. ఏంటి ఘోరమైన విపత్తు, ఏంటి ఘోరమైన పరిస్థితి. దాని కొరకని ఆ పక్కనే ఒక ట్రక్ డ్రైవర్ వెళ్తూ వెళ్తున్నాడు. అది అప్పటికే ఆయన రాగానే ఇరిగిపోవడం స్టార్ట్ చేసింది, చూసుకోవాలా. ఇలా వెళ్తా ఉన్నాడు. ఆ యొక్క బ్రిడ్జి దగ్గరికి రాగానే ముందు గాన్ల భాగం ఉంటుంది కదా, ఆ గాన్లు మాత్రం ఆగిపోయింది. వెనకనున్న వారు వీడియో చేస్తున్నారు. అతన్ని మరలా ఎట్లా కుదిరి సేవ్ చేసి చేస్తూ వచ్చారు. ఏంటి కారణం, ఎందుకు అంటే మానవుడు తన మేధస్సును బట్టి నేను ఏదైనా చేయగలని వెళ్తా ఉన్నాడు. కానీ దేవుడు దేవునికి వ్యతిరేకంగా చేసే పనుల వలన ప్రజలు నష్టపోతారు, ప్రజలు ఇబ్బంది పడతారు, అధికారులు ఇబ్బంది పెడతారని మనం గుర్తుపించుకోలేకపోతున్నాం. ఇలాంటి సిచ్యువేషన్లను దేవుడు తీసుకొస్తా ఉంటాడు కొన్ని సందర్భాల్లో. ప్రకృతి వైపరీత్యాలు అంటారు, ప్రకృతి కోపం అంటారు. ఇది ఆ ప్రకృతికి కలిగిన కోపం వలన ఒక వేదనకరమైన సిచ్యువేషన్లోకి వారు వెళ్ళారు. ఇప్పటికి కూడా అది కోల్ కోల్చుకోలేని దెబ్బగా ఉంది. అర్థమవుతుందా? కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, చైనాలో ఇప్పటికి కూడా ఘోరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి, బాధాకరమైన పరిస్థితులు ఉన్నాయి. చైనాలో ఏది ఎలా జరుగుతుందో, క్రైస్తవులకి ఎంత వేదన కలుగుతుందో, ఇతరులను హింసించి బాధ పెట్టే సిచ్యువేషన్స్ ఏది కూడా మనం చేయకూడదు.
మన జ్ఞానం వల్ల మేము సంపాదించినాం అనుకుంటే అది వ్యర్థం. ఈరోజు చైనాలో చూడండి, ఎంత వరదల ద్వారా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. మొత్తం మునిగిపోయినాయి అపార్ట్మెంట్లు, ఎన్నో మునిగిపోయినాయి. కారణం ఏమిటి అనుకోవచ్చు వాళ్ళు, అనుకుంటే ఇది కామన్ జరిగిందండి అని. చాలామంది కామన్ జరగడం కాదు, ఎక్కడో ఒక లోపం ఉంటుంది, ఆ లోపాన్ని సరి చేసుకోవాలి. నీలో కూడా నష్టం వచ్చి ఉంటుంది, నీకు కూడా ఎక్కువ శ్రమ వచ్చి ఉంటుంది, ఒక బాధ వచ్చి ఉంటుంది. ఏదో నేను ఏదో చేశాను, లోపం ఉంది నాలో, దేవుడికి వ్యతిరేకమైన కార్యాలు ఏదో పనులు చేశాను నేను, నాలో లోపం ఉంది అనుకున్న భావన నీలో ఎప్పుడు కలుగుతుందో అప్పుడు నువ్వు సరి చేసుకోవడానికి మార్గాలు సువిశాలమవుతాయి. నువ్వు అలా అనుకోకుండా నేను నడిచే మార్గం కరెక్టే, నా తెలిసి సరైన మార్గం ఉంది, దాని ప్రకారం వెళ్తాను అనుకుంటే నష్టపోతాం. చాలామంది ఉంటారు, చెప్పిన మాట కూడా వినరు. ఒకని ఎదుట సరైన మార్గము కనబడను, తుదకది మరణమునకు దారితీయును, తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవును. సామెతల గ్రంథములో దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా రాయడం జరుగుతూ వచ్చింది. ఈరోజు నేను ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నానంటే, చైనాకు వచ్చిన ప్రమాదము ఇప్పటికి కూడా చైనాలో చాలామంది క్రీస్తును వదిలిపెట్టి క్రీస్తును నమ్మలేని స్థితిలో ఉన్నారు, నాస్తికత్వంలోనికి వెళ్ళిపోయినారు, దేవుడు అంటే ఎవరు తెలియని స్థితిలో ఉన్నారు, దేవుడి గురించి అవసరం లేదన్న స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఎంతకాలం బ్రతుకుతాం? బ్రతుకుతే కొంతకాలమే, ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై, అంత ఎక్కువైతే నీకు ఒక ఆయుష్. అయినా కూడా ఆయాసం దుఃఖమే కదా. ముప్పై సంవత్సరాలకే తల నిలిచిపోతుంది, నలభై సంవత్సరాలకే మంచం పడుతున్నాము, యాభై సంవత్సరాలకే మరణ పడకేసేస్తా ఉన్నాం. ప్రయోజనం ఏమున్నదండి? యుగ యుగాలుండే ఆ లోకములో దేవుడు మన కొరకు వచ్చి రక్తం కాచి ప్రాణం పెడుతూ వచ్చాడు. ఆయనకు విరోధంగా రూపించబడి ఆయుధం వర్ధిల్లదు. ఫరో విరోధంగా రూపించబడి ఫరో విరోధంగా నడిచి నష్టపోతూ వచ్చే సైన్యమంతా మునిగిపోయింది. కాబట్టి నువ్వు దేవునికి విరోధంగా ఏమైనా కార్యాలు చేస్తూ ఉన్నట్లయితే ప్రభు దగ్గర క్షమాపణ అడుగు, ఆయన క్షమిస్తాడు. చైనాలో ఇలాంటివి కాదు, ఎన్నో జరిగాయి. కానీ దేవుడు హఠాత్తుగా ఎవరిని కూడా బాధ పెట్టేవాడు కాదు, ఎవరిని బాధ పెట్టేవాడు కాదు ఆయన. ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి. ప్రకృతి దేవుడు చేయలేని పనిని వాటి చే అవి చేస్తాయి. అర్థం చేసుకోవాలా, దేవుడే చేయేస్తే చచ్చిపోతాం మనం, పీస్ కూడా దొరకదు. కాబట్టి ఈ ప్రాంతాల గురించి, చైనా గురించి, ఆ గురించి, వాటి గురించి భారత ప్రార్థన చేద్దాం. దేవుడు సహాయం చేస్తూ ఉంటారు. ఇంకా అనేక విషయాలు వీటి గురించి మిమ్మల్ని అప్రమత్తం చేయడానికి, ఆత్మీయంగా బలపడడానికి నేను విషయాలు నేను మీకు పంచుకుంటున్నాను. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను పరిశుద్ధత నింపి ఎక్కడ లోపముందో సరి చేసుకొని యోగకరమైన జీవితాన్ని దేవుడు జీవింపచేయునుగాక. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను. చైనాలో జరిగిన ఘోరమైన పరిస్థితి వలన ఎంతోమంది నష్టపోతా ఉన్నారు. ఎక్కడ లోపం జరిగిందో సరి చేసుకుని బ్రతుకులకు సహాయం చేయమని. మాకు ఈ యొక్క సమస్యలు శోధనలని కలగకపోతే మానవుడు మారలేడు. అలాంటి కలిగిస్తున్నారు. వాటి ద్వారా మేము మేలు పొందుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకున్నాను తండ్రి. Amen. God bless. Praise Lord.